దహన సంస్కారాలు చేసి మానవత్వం చాటుకున్న ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ. manchiryala జిల్లా మందమర్రి యపల్ దగ్గర చెందిన నిరుపేద వ్యక్తి వేముల మల్లమ్మ అనారోగ్యం కారణంగా మరణించారు. ఇట్టి విషయాన్ని స్థానికులు ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీకి సమాచారం ఇచ్చారు. వెంటనే సభ్యులంతా కలిసి స్పందించి దహన సంస్కరణను పూర్తి చేయడం జరిగింది. వ్యవస్థాప అధ్యక్షుడు షేక్ అజీమోద్దీన్ మాట్లాడుతూ మందమర్రి పరిసర ప్రాంతంలో పేదవారికి ఎలాంటి కష్టం వచ్చినా సొసైటీ ద్వారా వారికి సహాయం అందుతుంది అని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ నిరుపేదల వేముల మల్లన్న గారి మరణవార్త యాపల్ మసీద్ దగ్గర నివసిస్తున్న కొంతమంది యువకులు మా సొసైటీని సంప్రదించిన వెంటనే మా టీం మొత్తం అక్కడికి వెళ్లి దగ్గరుండి దహన సంస్కారాలు పూర్తి చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ కమిషనర్కి చెప్పిన వెంటనే స్పందించిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో మందమర్రి పట్టణ అధ్యక్షుడు నదీపట రాజ్ కుమార్, జావిద్ పాషా, పృథ్వీ, షారు, సాయి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.